కింద పడ్డదా అంటే రేపు తమ్లైన్ కింద పడ్డా అంటే కళ్ళు తిరిగి కింద పడ్డా అంటే రేపు తమ్లైన్ రాసుకో. ఏంది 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 ఇది? ఏం జరుగుతుంది దేవసేన?
వినండి.
ఏం జరుగుతుంది అసలు?
వాళ్ళ కోసం ఒకసారి చెప్పండి మేడం.
కెమెరా దింపండి అన్న. ఓ కాకా, కొంచెం వెనక్కి రండి అమ్మా.
మీరు ఒక్క మాటకు సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించారు.
మీడియా మిత్రులు అన్న దండం
మేము జరిగినాం అనుకో, ఒక్క మాట చెప్పండి
మేము
మాట చెప్పండి అక్క.
ఒక్క నిమిషం, నేను
బ్రదర్, హలో బ్రదర్, బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి. ఏమనుంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది, చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది.
భయ్యా కొంచెం బ్యాక్ వచ్చేయండి, కొంచెం బ్యాక్ రండి.
కొంచెం ఏమనుంటే సైలెంట్ ఉండు. ఇక్కడ అందరు జీవితాలతో ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా?
చిన్న చిన్న కాదు నానా,
అక్క, మీడియా మిత్రులు అందరూ
అలా కాదు నానా, నానా, ఒకసారి వినండి నా మాట కూడా.
బ్యాక్ వస్తే వస్తుంది, ఏమొస్తుంది?
అన్న,
భయ్యా సైలెంట్ సైలెంట్, వినండి వినండి. బ్యాక్ వచ్చే కింద దిగండి, కిందకి దిగండి.
ఇక్కడ మనం మాట్లాడుతున్నాం కానీ ఒక్క విషయం నానా,
అమ్మా అమ్మా అమ్మా,
తమ్ముడు ఆగు, తమ్ముడు ఆగురా
ఒక్క నిమిషం వినండి నానా.
ఒక్క నిమిషం వినండి వినండి, ఒక్క నిమిషం
ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది, దీనివల్ల ఇంకో మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది. మన సమస్యలు ఏంటనేది
తమ్ముడు, నువ్వు ఒక నిమిషం.
భయ్యా, ఒకసారి కిందకి దిగరా భయ్యా.
తీర్చే నాయకుడు మనకు వచ్చాడు. ఇవాళ ఆయన వచ్చారు కాబట్టి ఇవాళ ఒక చిరు
అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి కదా.
అయితే అక్క ఒక్క నిమిషం అక్క, గత 8 అక్క ఒక్క నిమిషం
వ్యాపారిని కూడా మనకు సపోర్ట్ చేశారంటే ఆయన మహోన్నతమైన మనిషికి మనందరం చేతులెత్తి దండం పెట్టాలి, చేతులెత్తి దండం పెట్టాలి. అది ఒక్కసారి చెప్పేది వినండి. వీళ్ళు ఇప్పుడు మీరన్నీ చెప్పే గురించి నాకు తెలియదు, కానీ ఒక ఉన్నమాట, నాకు చదువు లేదు.
ఈ 46 గురించి ఒక మాట మాట్లాడమని చెప్పండి అక్క, చాలు.
ఒక్కసారి చెప్పేది వినండి, చెప్పేది వినండి.
మీరు చెప్తే అయిపోతుంది, మీరు మాట్లాడితే అయిపోతుంది అక్క.
ఒక్కసారి ఎందుకంటే ఇప్పుడు
ఇప్పుడు అట్లుంది మీకు. ఇప్పుడు అక్క ఇగో ఈ వినతి పత్రం తీసుకోండి, మీకు ఇవ్వడానికి వచ్చిన ఆగుతామే.
చిన్న
హైదరాబాద్ వాళ్లకు 40 మార్కులకు ఉద్యోగాలు ఇచ్చారు, మాకు 130 మార్కులు వచ్చినా ఉద్యోగం లేదు. ఈ రోజు కుమారి అక్క అంటే ఫేమస్ అయిపోయింది.
చిన్న
మీ దగ్గరికి వచ్చి మా వినతి పత్రం సార్, ఈ 46 విషయం ఒక మాట్లాడండి సార్, ఒక మాట చెప్పండి అక్క, మీ తమ్ముళ్ళు లాంటి వాళ్ళం.
చిన్న ఇప్పుడు అలా కాదు ఒక్క విషయం, ఒక్క విషయం నాన్న నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆయన నా ఒక్క సమస్యే కాదు, ఆయన ప్రతి మన ఆయన కష్టం తెలిసిన మనిషి.
వీళ్ళందరూ కింద దింపితే నీట్గా వస్తుంది, ఇట్లుంటే రాదు.
నాకు ఇవాళ ఉన్న ఏ సమస్యలైనా
మొబైల్స్ ఇవన్నీ కాదు కదా భయ్యా, ఇక్కడ కాదు, ఇక్కడ దింపితే అయిపోయింది. ఒక్క నిమిషం ఆపుతారా?
ఒక విషయం నాన్న,
ఆపి నీట్గా చెప్పండి. ఒక్క నిమిషం ఆపండి, కింద దింపండి.
అన్న కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న, అన్న వెనక్కి వెళ్ళండి బ్రదర్, అరే వెనక్కి
ఇంకెందుకు వచ్చి మేము మొబైల్స్ పెట్టేసి నెట్టేసి పెడతాంటే
నాన్న, నాకు తెలియదు నాన్న,
మన బ్యాక్ రండి.
వాటి గురించి నాకు తెలియదు చిన్న, వాటి గురించి నాకు తెలియదు
ఒక్క నిమిషం ఆపండి,
అన్న కిందికి పదండి,
నాన్న.
కింద దిగండి, కింద దిగండి, అందరు కింద దిగండి, అందరు కింద దిగండి,
కొంచెం కిందికి పదండి
సమస్యలు తీర్చే ఆయన.
కింద దిగండి. ఆమె ఇక్కడే ఉంటది, కిందకి దిగండి.
బ్రదర్, కిందికి దిగండి.
నాయన మైక్ పెట్టేది.
బ్రో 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 ఆంటీకనే వస్తుంది మీకు.
మైక్ కదా.